చేతకానమ్మకి చేష్టాలు ఎక్కువ అన్నట్టు ఇంతకేమైంది వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఈ రోజు అయితే సంతకు వెళ్ళి మా వారు 400 రూపాయల పీతలు తీసుకొని వచ్చారండి. ఏంటి ఇన్ని పీతలు తీసుకొచ్చారు అనుకున్నాను. ఇవైతే 2 వాటాలంట. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కింద మీద పడి 4 వీడియోలు చూసేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. పెద్ద పీతలు ఎప్పుడైనా సెంటర్కి ఇలా కట్ చేసేసుకోవాలి. దీనికి చూస్తున్నారా చేతులు కాళ్ళు ఉన్నాయి కదా, అవైతే కొంచెం చివర్లు కట్ చేసేసుకోవాలి. అప్పటికి ఆవిడైతే కట్ చేసి ఇచ్చేసిందట. బట్ నాకైతే అంత మంచిగా అనిపించలేదు. అందుకని చెప్పేసి యూట్యూబ్ లో వీడియోస్ చూసేసి మొత్తానికి అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూడ్డానికి కొంచెం అసహ్యంగా అనిపించిందని. నెల్లూరులో తెచ్చే పీతలు ఏంటంటే ఫ్రెష్ గా ఉండేవి, ఇవి నాకు అంత ఫ్రెష్ గా అనిపించలేదు అనమాట. మొత్తానికైతే క్లీనింగ్ అయితే బాగానే చేసేసానండి. తెచ్చిన వెంటనే ఇంకా వండేయాలి కదా, నేనైతే నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. అప్పటికి పెనం సరిపోలేదు వేసేద్దాం అనుకుంటే, ఇంకా సర్లే అని చెప్పేసి మా వారికి అడిగి ఫ్రిడ్జ్ లో పెట్టాను. ఇంకా నెక్స్ట్ డేకి అయితే కుళ్ళిపోయండి, తక్కువకి వచ్చాయని బాధపడాలో ఏడవాలో తెలియలేదనమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఎప్పుడైనా పీతలు తెచ్చిన వెంటనే అన్ని వండేయండి. పెద్ద కడాయి పెట్టేసి, మాకైతే కడాయి సరిపోలేదని చెప్పేసి నేనైతే ఉంచాను. ఇన్ని పీతలు ఎందుకు తెచ్చారంటే అత్తయ్య వాళ్ళు కొన్ని ఇవ్వడానికి అనమాట. అత్తయ్య.